మాతాపితులకు ఆయుష్మాన్ ఎందుకు వచ్చావు నాయన ఎవరైనా ఇంటికి వస్తే ఎప్పుడొచ్చావు అని అడిగే వాళ్ళని చూశాను కానీ ఇలా ఎందుకు అని అడిగే వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాను తమరు మామూలు వ్యక్తి కాదు కదా మీరు వచ్చారు అని అంటే ఏం కలహాలు పెడతారోనని భయం ఊరుకోండి మీరు మరీను ఏమి నాయన కపాలం పట్టుకుని తిరుగుచుంటివి ఆ ఏమని చెప్పను తల్లి తల రాతలు రాసేవారి చేతి రాతలు పెడదోవ పట్టుచున్నవి ఏమి మా రాతనే శంకించుచుంటివా శంకించుట కాదు తండ్రి యదార్థము దానికి ఈ కపాలమే సాక్ష్యం త్రిలోక సంచార ప్రాప్తి రస్తు అని తమరు ఈ కపాలపు రుదుట రాసినారు కానీ ఇది భూలోకమున శ్మశాన వాకిట శిథిలావస్థలో పడి ఉన్నది ఆ కంట పడినది కాబట్టి సరిపోయినది కాకున్నా అవ్వా చూసారా నారదుడు ఎంతటి బుద్ధిమంతుడు మీ పేరు కాపాడవల్దని ఎవరికంటా పడకుండా నీ వద్దకే తెచ్చాడు పొరబడి నావు దేవి నారదుడి కపాలము తీసుకుని వైకుంఠమునకు వెళ్ళి అతటి నుండి కైలాసము చేరి చివరకు సత్యలోకము చేరినాడు అవునా అనగా ఈ కపాలము త్రిలోక సంచారము చేసినది నేను రాసిన దానిలో తప్పే ఉన్నది దానికి ఆ ప్రాప్తమున్నది కాబట్టి ఇతనికి పుట్టినది వర్ణించండి ఇంకేమిటి విశేషాలు అడక్కపోయినా చెప్తాడు పార్వతీ పార్వతీదేవి భర్త శరీరంలో సగభాగం పొంది చాలా సంతోషంగా ఉంది వైకుంఠంలో లక్ష్మీదేవి అర్థపాదాల చెంత ఆనందంగా ఉంది ఇక సత్యలోకానికి వస్తే ఏముంది ఇక్కడ తండ్రి గారు రాస్తూనే ఉంటారు తల్లిగారు వీణ వాయిస్తూనే ఉంటారు మిమ్మల్ని సంతోష పెట్టడానికి వారికి సమయమేది ఆంతర్యము దీనికి పుట్టే వారి సంఖ్య పెరిగిపోదు అందరి తలరాతలు రాయాలి కదా కాసేపు ఆ పని ఆపి ముందు నా సమస్యకు పరిష్కారం చెప్పండి ఆపమంటుంటే వినరే పది నిమిషాలు భూలోకంలో గర్భిణీ స్త్రీలందరికీ నెప్పులాగిపోతాడు అమ్మా ఇప్పుడు నీకు ఏమి కావాలి నేను చెప్పినట్టు చేయండి ఇక నుంచి మీరు ఉదయం నాలుగు గంటలు సాయంత్రం నాలుగు గంటలు పనిచేయండి మిగిలిన సమయం నా కోసం కేటాయించాల్సిందే ఏం నారదా అంతే తల్లి అసాధ్యము నారదా త్వరగా రాయండి ప్రభు ఏమిట అందరు గర్భిణీ స్త్రీలకు పది నిమిషాలు నిప్పులు రాకుండా ఆఫ్ చేసి దివ్వు కదా మీరు ఆపారు స్వామి కానీ ఆసుపత్రిలో వైద్యులు నొప్పులు రావట్లేదని ఆపరేషన్ చేసి బిడ్డం తీస్తున్నారు చూసావుగా దేవి మా బాధలు అవన్నీ నాకు తెలియదు ఇక నుంచి నేను చెప్పినట్టు ఏర్పాటు చేయండి అది సృష్టికే విరుద్ధం దేవి ఆ సృష్టికర్ కల నా విధి నిర్వహణకే ఆటంకం కలిగిస్తున్నావు దేవి అలాంటు అందరు పెళ్లి చేసుకున్నట్టు బుద్ధి లేక వృచ్చిన పని సంపూర్ణం ప్రభు ఆసుపత్రిలో మరో ఆపరేషన్ జరుగుతుంది వివాహమైన మరుక్షణమే మరణమా ఈ దేవుడి స్వామి వివాహమే మరణముతో సమానము కదా అంతర్ రాష్ట్రీయ దొంగల ముఠా నాయకుడు అనుకుంటున్నారా లేకపోతే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఇతని చేస్తున్నారు చేస్తున్నారనుకుంటున్నారా అలా అనుకుంటే మీరు పొరపడినట్లే ఇతని కోసం వెంటపడే వాళ్ళు అంతకంటే ప్రమాదకరమైన వ్యక్తి మీరంతా నా కొడుకు ఇంకా పెళ్ళే కాలేదు నా కొంచొస్తుందమ్మా చూపిలేదు నాకు రాసా ఓకే గర్భిణీ స్త్రీల కను పిల్ల తల్లలు కూడా రాస్తాడా ఆయన ఏమనుకోండి అత్తయా ఆయనకు ఓకే అయితే నాకు ఓకే నువ్వు ఆగవే కొడు చాలా బాగున్నాడు నా మొగుడు చచ్చిపోయి ఆరు సంవత్సరాలైంది ఒంటరిగా ఉండాలంటే ఇబ్బందిగా ఉంది కొర్రాడు నాకు వీడికే కాదు చనిపోయిన మా నాయనమ్మ కూడా రాశాం లవ్ లెటర్ ఉంటే రాసాము

నిన్ను ఇలా తయారు చేసినందుకు నన్ను నేను కొట్టుకోవాలరా ఏడుస్తున్నట్లేదు ఏదో పంది పిల్లలాగుంది బర్రె ఏంటరా మనిషిలా మూరుగుతుంది ఏమైందిరా నీ పెళ్ళానికి వెళ్ళ లెటర్ వచ్చిందా శోభలో బట్టి పాలు చేసావు కదా నేనేం చేశారా జీవితంలో నాకు అసలు పెళ్ళి కాదనుకున్నా అలాంటిది ఎలాగో కష్టపడి హైవేలో నాకు పెట్రోల్ బంక్ ఉందని మా అత్త దగ్గర అబద్ధం చెప్పి హ్యాపీగా పెళ్లి చేసుకొని నిన్న నిన్న రాత్రి ఫస్ట్ శోభన ఏర్పాట్లు చేసుకుంటుంటే ఇక్కడ కాదు అక్కడ గాసి ఈశాన్యంలో పెట్టి వచ్చి పట్టుకో పట్టుకోమంది నన్ను కాదు మంచాన్ని మంచాన్ని పట్టుకోవడం ఏంటండి ఎందుకంటే మంచం పట్టుకొని ఉత్తర దిశగా తిప్పాలి తల అట్టు పెట్టకూడదు ఇటువైపు అన్నమాట పెట్టుకొని పడుకుంటే పోలే బాబు శోభన్ బాబుకి ఈ రోజు శోభనం గదిలో ఉన్నాడు అంటే బండిలో పెట్రోల్ అయిపోయిందండి బాటిల్ ఎందుకు నేషనల్ హైవేలో మా అల్లుడికి హెచ్పి పెట్రోల్ పంప్ ఉంది అక్కడ పోయించుకో వాడు నీకు బాగా వేసాడు సోపు వాడి పెట్రోల్ పంక్ కదా వాడు పెట్రోల్ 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 అది ఇదేంటేం చేయకుండా ఇక్కడ కాదు అలా జరిగిందనమాట అవును అందుకే నువ్వు ఎలాగైనా శోభనం చేయాలి అంటే నువ్వు ఒప్పుకుంటా సరే ఎవడద్దు అనేది అది కాదు నువ్వు ఎలాగైనా దగ్గరుండి నాకు శోభనం జరిపించాలి అది ఎవడికి వాడు చేసుకోవచ్చు

నమస్తే నమస్తే నువ్వు మొహం మీద కొట్టు ఇక్కడ కొట్టు ఇక్కడ కొట్టు కానీ అక్కడ మామూలు మీద మాత్రం కొట్టు మహా పాపం మర్యాద చంపలేసుకుని మా వాడికి సోమరం చేయి అవే మాటలు బాబు నువ్వు చదివితే కాదంటా వెరీ గుడ్ ఇప్పుడే సిద్ధం చేస్తాను రండి అల్లుడు గారు నువ్వు రమ్మంటే రావడానికి పొమ్మంటే పోవడానికి నేను ఎదోలా కనిపిస్తున్నా అయ్యో ఆవేశపడకండి అల్లుడు గారు నలుడు నేనస్తే బాబు అది కాదు ఆలయ్ రాయ్ ఆవిడ చూట్టానికి చిన్నపిల్ల ఉన్నా వయసులో పెద్దది ఆవిడ గౌరవించి నువ్వు లవ్ గల ముందు మీరు వెళ్ళండి రాయ్ నువ్వు మగ దేర్లో రామ్ తేజాల వారి గుర్రవలా రేయ్

ఇక్క అయ్యోపలికి రా చిన్న నేనంత రిస్క్ తీసుకోలేనత్తా ఆ పంచి పోతే ముందు అల్లరి చేయాలని చూస్తారా ఏదో నాకు కొడకల్లారా